హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి అమెరికా నుండి చాలా మంది ఇండియా వద్దాము అనుకుంటున్నారు. కానీ ఇండియాలో అంత ప్రశాంతత ఉందా? నిజంగా ఇండియాలో కల్తీ లేని వస్తువు అంటూ ఉందా? ఇండియాలో ఉండటానికి అంత అనుకూలంగా ఉందా? అంటే ఇండియా గురించి నేను తప్పు పట్టట్లేదు, కానీ ఇండియాలో కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని విషయాలు చూస్తే అసలు ఎలా ఉంటది అన్నది నేను ఈరోజు చెప్పబోతున్నాను. అమెరికాకి ఇండియాకి కంపేర్ చేస్తాను ఈరోజు మాత్రం చాలా వరకు. అలా కంపేర్ చేస్తున్నాను కదా అని చెప్పేసి మళ్ళీ నా మీద మీరు ఎదురు దాడి చేయకండి. ఎందుకంటే మీ అందరికన్నా కూడా నాకు చాలా అభిమానం, గౌరవం, ప్రేమ చాలా ఉన్నాయి ఇండియా మీద. ఇండియా మీద ఇంత గౌరవం ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, నేను ఇక్కడ ఉన్న భూమినో లేకపోతే నేచర్నో కాదండి నేను తప్పు పడుతుంది, ఇక్కడ ఉన్న మనుషులను తప్పు పడుతున్నా. మన అనుకున్న వాళ్ళే మనల్ని మోసం చేస్తారు, చీటింగ్ చేస్తారు. మన దగ్గర డబ్బులు లేవనుకోండి, ఎవరు మనల్ని కనీసం తలెత్తి కూడా చూడరు. మనం వస్తున్నాం అనుకోండి, కనీసం పలకరించడానికి కూడా వాళ్ళు వాళ్ళకి మనసు అప్పదు. అంటే ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పుడోకప్పుడు జరిగే ఉంటది. ఒక్కసారి మీరు గనక వెనక తిరిగి ఆలోచించుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే మన ఇప్పుడు మన అనుకున్న వాళ్ళు కూడా మన దగ్గర డబ్బులు లేకపోతే పలకరించరు, పలకరించరు. మనం వస్తుంటే తలంచుకుని వెళ్ళిపోతారు. అదే మన ముందే ఇంకొకళ్ళు ఎవరో ఒక పెద్ద కారులో దిగారనుకోండి, వాళ్ళని ఎదురెళ్ళి అంటే హారతిచ్చి మరీ లోపలికి ఆహ్వానిస్తారు. ఎందుకో తెలుసా? వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, హోదా ఉంది, వాళ్ళు ఎప్పుడైనా మనకి ఉపయోగపడతారేమో అన్న ఉద్దేశంతో. అంతేగాని వాళ్ళ మీద ప్రేమ కారిపోయి కాదు వీళ్ళకి. ప్రేమ ప్రేమ అన్నది అసలు మనుషుల మధ్యలో చాలా వరకు అంతరిచ్చిపోతుంది, అంతరిచ్చిపోతుంది, కనిపించట్లే ఎక్కడ ప్రేమ అన్నది. ఎంత కూడా ఎలా ఉందంటే డబ్బు మయమైపోయింది. ఇదో ఇదొక వర్షం తీసి పక్కన పెడితే ఇక ఇంకొకటి మాట్లాడుకోవాలి, కల్తీ. అసలు కల్తీ గురించి మాట్లాడాలి అంటే అమెరికాలో ఎక్కడికన్నా వెళ్ళండి మీరు, కల్తీ లేని ఫుడ్ దొరికిద్ది, కల్తీ లేని వాటర్ దొరుకుతాయి, కల్తీ లేని అంత ఏదైనా కల్తీ అంటూ ఉండదు. ఇప్పుడిప్పుడు ఏమన్నా వస్తుందేమో కానీ అది కూడా కల్తీ అన్నది చాలా వరకు ఉండదు. ఎందుకంటే కల్తీ అంటూ ఉంటే వాళ్ళ హోటల్ సీల్ చేస్తారు, వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళ లైసెన్స్ ఉండదు, ఇక తీసేస్తారు. మనకి ఎక్కడ కల్తీ? ప్రతి దాంట్లో కల్తీ. పసి పిల్లలు తాగే పాల దగ్గర నుంచి మొదలుకుంటే ప్రతి వస్తువు కల్తీ. పాలు కల్తీ, పెరుగు కల్తీ, టీ పొడి కల్తీ, కాఫీ పొడి కల్తీ, చికెన్ కల్తీ, మటన్ కల్తీ. అసలు కల్తీ లేకుండా మటన్ వస్తుందా? కల్తీ లేకుండా చికెన్ వస్తుందా? కూరగాయలు కల్తీ, ఫ్రూట్స్ కల్తీ, ఆయిల్ కల్తీ. అసలు ఆయిల్ ఆయిల్ అన్నది దేంతో తయారు చేస్తున్నారు? ఈ మధ్య చాలా వరకు చూపిస్తానే ఉన్నాం, చూస్తా ఉన్నాం. కానీ ఏది చూసినా ఏమి చేయలేని పరిస్థితి మంది. ఎందుకంటే కల్తీ అని తెలిసి కూడా దాన్ని వాడుకుంటానే ఉన్నాం. రోగాలు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నాం. హాస్పిటల్కి వెళ్తే దోసుకుంటున్నారే కానీ రోగాలు నయం అవ్వట్లేదు. అదొకటి. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకా చెప్పుకోవాలి రోడ్లు. ముందు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది రోడ్లు. ఇప్పుడు మనం కారులో వెళ్తున్నాం. కారులో వెళ్ళేటప్పుడు మన ట్రాఫిక్ ఉంటుంది చూసారా? ఇక్కడ ఇది రైల్వే ట్రాక్. ఇది రైల్వే ట్రాక్ దగ్గర ఇప్పుడు లెఫ్ట్ లో వెళ్ళాల్సిన వాళ్ళు లెఫ్ట్ లో వెళ్తే రైట్ లో రావాల్సిన వాళ్ళు రైట్ లో వస్తారు. అలా కాకుండా అడ్డం తిరిగి అడ్డం తిరిగి ముందుకు వెళ్ళిపోతారు. అడ్డం అడ్డం తిరిగి ముందుకెళ్తారు. ముందుకెళ్ళి ఆ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. గంటల గంటలు ఆ గేట్ ఎత్తుతారో లేదో వెంటనే మళ్ళీ వీళ్ళందరూ కూడా అడ్డం పెట్టి కూర్చోవటం వల్ల మళ్ళీ వెంటనే గేట్ కూడా వేస్తాడు. ఒక రోజు ఆ ట్రాఫిక్ క్లియర్ కూడా అవ్వదు, అవ్వకతలకి మళ్ళీ గేట్ వేస్తారు. ఎవరైనా సరే నిబంధన అన్నది పాటించరు. నిబంధన అన్నది పాటించరు అసలు. పాటించకుండా ఎవరికి వాళ్ళు నేను వెళ్ళాలి నేను వెళ్ళాలనుకుంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళటానికే కదా వచ్చారు. వాళ్ళందరూ ఏమన్నా తమాషా చూడటానికి వచ్చారా? లేదుగా, అందరు వెళ్ళాలి కదా. అందరు వెళ్ళాలి అనుకున్నప్పుడు నువ్వు ముందు తీసుకెళ్లి పెట్టడం ఏంటి అసలు? వెనక రా వెనకొచ్చిన వాళ్ళు వెనకనే నిలబడాలి కదా. అలా కాకుండా ముందుకు వెళ్ళిపోతారు. ముందుకు వెళ్ళిపోయేటప్పుడు మీరు ఎందుకు అలా రూల్ పాటించరు? అలా ముందుకెళ్ళి మీరు అలా ట్రాఫిక్ అంటే అడ్డదిడ్డంగా మీరు వెహికల్స్ పెడితే ఎలా లైన్ క్లియర్ అయిద్ది అని అడుగుదాము అంటే వాళ్ళు తిరిగి గొడవ పెట్టుకుంటారు. గొడవ పెట్టుకున్నప్పుడు వాళ్ళకి ఎక్కువ మంది మద్దతు ఇస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది అలా అక్కడ అడ్డదిడ్డంగానే వెళ్తా ఉంటారు. ఎవరో రూల్ పాటించరు కాబట్టి వాళ్ళల్లో కొంతమంది వాళ్ళకి మద్దతు ఇస్తారు. ఇలాంటి చోట ట్రాఫిక్ పోలీసు ఉండరు, అలానే ట్రాఫిక్ మొత్తం కూడా క్లియర్ చేసే వాళ్ళు ఉండరు. ఇంకొక విషయం, బైకులు కానీ కార్లు కానీ కొన్ని ఉంటాయి. పొగ వెనకమారలో వచ్చే కారు కానీ బండి మీద వాళ్ళు కానీ రాబాదిగానంత పొగ వస్తాయి. ఆ బండి మరి అది దాన్ని బోరుకొచ్చింది, దాన్ని మార్పించుకుందామని కూడా ఆలోచన కూడా ఉండదు. దాన్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. ఇంకా దీని గురించి మాట్లాడితే మనం చాలా దూరం వెళ్ళాల్సి వస్తాయి. ఆ అంటే మన వ్యవస్థ అసలు బాగలేదు అని అర్థం. అది పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఓకే, ఇది ఒకటి. ఈ ట్రాఫిక్ ఇలా ఉంది. ఇక రోడ్ల విషయానికి వస్తే రోడ్లు మూడు రోజులకు ఒక రోజు రోడ్డు వేస్తున్నాం అంటారు. ఇక్కడ నాకు తెలిసిన ఒక ఏరియాలో ఒక పదిహేను సంవత్సరాలుగా చూస్తున్నా, ఒకే రోడ్డుని కనీసం ఇప్పటికి ఈ ఇరవై సార్లు ముప్పై సార్లు తొవ్వటం బోడవటం తొవ్వటం బోడటం, ప్రతి సంవత్సరం ఒకటి రెండు సార్లు ఆ రోడ్డుని తొవ్వటం బోడటం తొవ్వటం బోడటం. ఎందుకు తవ్వుతున్నారు, ఎందుకు బూడుస్తున్నారు ఏమి లెక్కలేదు. ఎందుకంటే తొమ్మినప్పుడు వాళ్ళకి ఎంతో కొంత ఇన్కమ్ వస్తుందేమో అనుకుంటా నాకు తెలిసి. ఆ బోడటం తొవ్వటం బోడటం తొవ్వటం ఇదే పని. ఎందుకు తవ్వుతున్నారంటే ఒకసారి వాటర్ పైప్ బాగాలేదంటారు, అంటే మున్సిపాలిటీ వాటర్ బాగలేవు అంటారు. ఒకసారి కరెంట్ వైర్లు వేయటానికి అంటారు. ఇంకొకసారి ఇప్పుడు మనకు మనకు నెట్ వస్తుంది కదా, ఆ నెట్ వైర్లు అంటారు. ఏదో ఒకటి తొవ్వటం బోడటం తొవ్వటం బోడటం ఎన్నిసార్లు తొమ్ముతారో ఎన్నిసార్లు బోడుస్తారు. మనకుందే ఇరుకిరుకు గొంతులు. ఇరుకిరుకు గొంతుల్లో ఎన్నిసార్లు తొమ్ముతూ బూడుస్తూ ఉంటే ఈ ట్రాఫిక్ ఎటు వెళ్ళాలి? అదొకటి. ఇంకో మరి ఇంకా కొన్ని కొన్ని సందులు ఉంటాయి. ఆ సందుల్లో ఒకటే ఉంటది ఇక రోడ్డు, ఇంకా మళ్ళీ ఏరే రోడ్డుకి వెళ్ళటానికి ఉండదు. ఆ రోడ్డుకి వాళ్ళు ఏదో ఫంక్షన్ అనో లేకపోతే ఏదైనా కానీ ఒక ఏ శుభకార్యం కావచ్చు అశుభకార్యం కావచ్చు, ఏదన్నా కానీ ఇంటి ముందు టెంట్ వేసుకుంటారు. ఇంటి ముందు టెంట్ వేసుకున్న సంగతి వీళ్ళకి తెలియదు వాస్తవంగా. ఎందుకంటే అప్పుడే ఇంట్లోంచి వీళ్ళు బయటకు వస్తారు. వీళ్ళకి అప్పుడు ఏదో అడావుడికి ఏదో ఫంక్షన్ లేకపోతే ఏ హాస్పిటల్కో వెళ్ళాల్సి వస్తే ఏదో ఇంట్లో ఒక ఒక ఎమర్జెన్సీ వస్తే వీళ్ళకి, అంటే ఆ పక్కింటి వాళ్ళకని కాదు, ఆ సందులో వాళ్ళకి ఎవరికో ఒకరికి ఒక ఎమర్జెన్సీ అన్నది వస్తాయి. వచ్చినప్పుడు వీళ్ళ ఇంట్లోంచి కార్ అన్నా బయటికి తీయాలి, లేదంటే వీళ్ళ ఇంటి ముందు ఆటో అన్నా వచ్చి ఆ మనిషిని ఎక్కించుకెళ్ళాలి, లేదంటే అంబులెన్స్ అన్నా రావాలి. ఏది వచ్చినా కూడా రావటానికి అవకాశం లేకుండా ఆ రోడ్డుని వాళ్ళు బ్లాక్ చేస్తారు. రోడ్డును బ్లాక్ చేస్తారు. రోడ్డును బ్లాక్ చేసే రైట్స్ ఎక్కడున్నాయి ఎవరికైనా? ఇంటి ముందు టెంట్ వేయటం ఏంటి అన్న ఆలోచన ఎవరన్నా ఉందా? పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? అసలు పట్టించుకోరు. ఇంకొక విషయం, ఇక్కడ మున్సిపాలిటీ అన్నది అసలు చెత్త తీసుకెళ్లరు. రోజు రోజు చెత్త తీసుకెళ్లరు. ఎక్కడ చెత్త అక్కడే పేరుకుపోయింది. ఎక్కడ చెత్త అక్కడే. మామూలుగా నాలుగు ఇళ్ల మధ్య నాలుగిళ్ల మధ్యలో ఒక ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలం నిండా చెత్తే ఉంటుంది. చుట్టూ ఇల్లు ఉంటాయి, పక్కన ఒక ఖాళీ స్థలం కనిపిస్తే చాలు దాంట్లో లారీ లారీలు చెత్త వేస్తున్నారు. అడిగే వాళ్ళు లేరు. ఇది ఎందుకు ఇలా వేస్తున్నారని అడిగే వాళ్ళు లేరు. ఆ ఇళ్ల పక్కల వాళ్ళు అడగరు. ఇంకా అవసరమైతే అందరు తీసుకెళ్లి దాంట్లోనే వేస్తారు. ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఆ కాలనీ మొత్తం కూడా చెత్త అడక్కొచ్చి దాంట్లో వేస్తున్నారు. ఇది ఎక్కడ ఇడ్డూరం? ఎవరన్నా అడుగుతున్నారా? ఎవ్వరు అడగరు. వర్షం పడితే చాలు ఆ చెత్త మురుగుడు కంపు ముక్కులు మూసుకొని వెళ్ళాలి. బైక్ మీద వెళ్తున్నా కారులో వెళ్తున్నా కూడా స్మెల్ వచ్చింది. ఇంకా నడిచి వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. ఇదొకటి. వాకింగ్కి వెళ్దాం అనుకొని ఎప్పుడన్నా ఒకరోజు బయటికి వెళ్తాం. బయటికి వెళ్తే సాయంత్రం పూట కానివ్వండి, ఉదయం పూట కానివ్వండి, ఎప్పుడైనా సరే ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఊడ్చి చెత్తనే తగలబెట్టడం మొదలు పెడతారు. లేదంటే ఎవరిళ్ల ముందు వాళ్ళు ఆ చెట్ల ఆకులన్నీ కూడా రాలిపోతాయి కదా, దాన్ని తీసుకెళ్లి మున్సిపాలిటీ వాళ్ళకి ఇద్దామన్న ఆలోచన వాళ్ళకి ఉండదు. ఎవరింటి ముందు వాళ్ళు కుప్పలు చేయటం, తగలబెట్టడం, ఎవరింటి ముందు వాళ్ళు కుప్పలు చేయటం, తగలబెట్టడం. అసలు ఇది ఎక్కడ ఏమన్నా అర్థమవుతుందా? మనమే మన నేచర్ని నాశనం చేస్తున్నాం. ఈ పొల్యూషన్ అంతా రావటానికి కారణం మనమే అవుతున్నాం. ఎందుకు ఇలా చేస్తున్నాం అన్న ఆలోచన ఎవరికన్నా వస్తుందా? ఎవ్వరు పట్టించుకోరు. మున్సిపాలిటీ వాళ్ళు అదే పని చేస్తున్నారు. ఇళ్ల ముందు ఎవరింటి ముందు వాళ్ళు ఊడ్చి కుప్పలు చేయటం, ఆ కుప్పను తగలబెట్టడం. తగలబెడుతుంటే ఆ పొగకి ఎంత దూరం ఆ స్మెల్ వస్తుంది. ఇప్పుడు దానివల్ల ఎంత ఇబ్బందో తెలుసా మనుషులకి? చాలా మందికి ఆస్తమా ఉంటది. అంటే ఊపిరితిత్తుల సమస్యలు చాలా మందికి ఉన్నాయి. ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకి చాలా మందికి ఉంటది. అంటే ఊపిరితిత్తుల సమస్య ఎందుకు వస్తుంది అంటే వీళ్ళు అంత ఇంట్లోనే ఉండి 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 ఎప్పుడన్నా ఒక రోజు బయటికి వెళ్తే ఇలాంటి వాతావరణంలో ఒక్కసారి బయటికి వెళ్తే వెంటనే వాళ్ళకి ఆస్తమా లాగా వచ్చేస్తుంది. అలాంటి ఆ పొగను పీల్చుకున్నారనుకోండి, వాళ్ళు వెంటనే డేంజర్లోకి వెళ్ళిపోతున్నారు. అది తప్పు అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు అలా పొగ మంటలు పెడతానే ఉంటారు. ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ. అసలు వాకింగ్కి వెళ్ళే పరిస్థితి అంటూ లేదు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఎలా అంటే వీళ్ళు ఒక పక్కన పొగ పెడతారు, ఇంకో పక్క బైకులు వస్తాయి. ఆ బైకుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ బోరుకొచ్చిన బళ్ళే వేసుకొని తిరుగుతూ ఉంటారు.
దీనివల్ల అసలు మనం బయటికి వెళ్దాము, వాకింగ్ చేద్దాము, ప్రశాంతమైన గాలి పీల్చుకుందాము, కాసేపు అంటే ఇంట్లో ఉంటే మనశ్శాంతిగా లేదు, కాసేపు ప్రశాంతంగా బయటికి వెళ్దాము అంటే లేదు. అదే అమెరికాలో అనుకోండి, ఇంట్లో ఉన్నా అంటే ఇంట్లో అంటే వాళ్ళకి ఎలాగో పెద్ద పెద్ద హౌసులు ఉంటాయి, పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయి. లేకపోతే పెద్ద పెద్ద స్థలాలు లేకపోయినా కూడా వాళ్ళు ఏ పార్క్కి వెళ్ళినా ఎటు వెళ్ళినా కూడా ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన గాలి. అసలు గాలిలో వాళ్ళకి పొల్యూషన్ అంటూ ఉండదు. ఎందుకంటే అక్కడ పొగ కనిపించదు, ఎవరు మంటలు పెట్టరు, ఎవరు మంటలు పెట్టరు, ఎక్కడ అగ్గిపుల్ల గీయటానికి ఉండదు. ఎంత చెత్త వచ్చినా కూడా ఆ ట్రాష్కే వేస్తారు కానీ అగ్గిపుల్ల గీద్దాము, తగలబెడదాము, ఆ లేకపోతే ఇంట్లో ఇంటి వాళ్ళకి ప్లేస్ చాలా ఉంటది కాబట్టి వాళ్ళ ఇంట్లోనే ఒక చోట కుప్పేసుకుందాం ఆ చెత్త అంతా తీసుకెళ్ళి, అసలు క్యారీ బ్యాగ్ అన్న చూద్దామన్నా కూడా కనిపించదు, అంత నీట్గా ఉంటది. అది ముందు మెయిన్. ఇక రోడ్ల విషయానికి వస్తే ఇప్పుడు మన రోడ్లన్నీ కూడా మీరు చూస్తానే ఉన్నారు. ఇక్కడ ఆ రోడ్లు ఎలా ఉన్నాయి అని ఉన్నాయి. వెళ్ళేటప్పుడు మేము ట్రాక్ మీద నుంచి వెళ్ళాం, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అదే ట్రాక్ మీద నుంచి రావాలి. రెండు రెండు సార్లు కూడా ఈ ట్రాక్ దగ్గర అక్కడ వెళ్ళే వాళ్ళ పరిస్థితిని ఒకసారి మీరు గమనించండి. ఎవరన్నా లైన్లో వెళ్తారేమో చూడండి. అసలు లైన్లో వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ, అడ్డదారిలోనే వెళ్దాం అనుకుంటారు. అడ్డదారిలో ఎందుకు వెళ్దాం అనుకుంటున్నారు? అసలు అందరూ వెళ్ళాల్సిందే కదా, అందరూ వెళ్ళాలిగా. ఆ ముందు వచ్చిన వాళ్ళు ముందు వెళ్ళాలి, వెనకొచ్చిన వాళ్ళు వెనక వెళ్ళాలి అన్నది అస్సలు ఉండదు. అందరు అడ్డదారులు వెళ్దామని చూస్తారు, ఆ ట్రాఫిక్ జామ్ చేస్తారు. ఇది ఒకటి జరిగిద్ది. ఇక రోడ్లు అంటే ఇక మన రోడ్లు చెప్పాను కదా, ఎక్కడన్నా తొమ్మటం బోడటం అదొకటి చేశారని చెప్పాను. ఇంకొకటి రోడ్డు ఈ మధ్య కాలంలో చూశాను నేను, ఎంత ఒక మూర గుంట పడింది ఒక చోట. మూర గుంట అంటే అది ఒక రెండు గజాల స్థలంలో గుంట పడింది. రెండు అంటే ఒక రెండు గజాల రోడ్డు పాడైపోతే రెండు గజాల రోడ్డుకి పది గజాల రోడ్డును తోమి అక్కడ మళ్ళీ కొత్త రోడ్డు పోశారు. అంటే ఈ రోడ్డు అంతా ఏమన్నా బాగుందా అంటే ఏం బాగలా. ఆ చిన్న గుంటకి అసలు అది పగలగొట్టి మళ్ళీ చేయాల్సిన పని లేదు, కొంచెం కలిపి పోస్తే పోయిద్ది, సిమెంటు ఇసుక కలిపి పోస్తే పోయేదానికి అట్ట కాకుండా దాన్ని పగలగొట్టి పోశారు. సరే నువ్వు ఇంతవరకు ఏమైనా పగలగొట్టి పోసి ఆ పక్క రోడ్డు ఏమైనా బాగుందంటే అదేం బాగోదు, అది గుంటలే ఉంటది, అంతా మట్టి లేసి అది దుమ్ము లేస్తానే ఉంటది. ఇక్కడి కారులో వెళ్తుంటే చూడండి దుమ్ము చూడండి అసలు ఎలా లేస్తుందో. మనోళ్ళు చేసే పనులే ఇవి. ఎందుకంటే ఆ రోడ్డు బాగలేదనుకోండి, ఆ కొంచెం పగల కొడతారు, మళ్ళీ పోస్తా ఉంటారు. ఈ బాగలేని రోడ్డు మొత్తం ఒకేసారి పోస్తే పని అయిపోయింది కదా అంటే అట్టేం కాదు, పగలగొట్టడం పోయటం అదే పని బారుకి చేస్తానే ఉంటారు. దీనివల్ల వాళ్ళు దుమ్ము లేపుతానే ఉంటారు రోజు. దీనికి తోడు మళ్ళీ ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు ఓడవటానికి వస్తారు. ఓడవటానికి వస్తే వాళ్ళు ఒక చోట కుప్ప చేసేదానికన్నా కూడా సైడ్ కాలువలో కూర్చెళ్తా ఉంటారు. సాధ్యమైనంత వరకు వాళ్ళు సైడ్ కాలువలోకి ఊడ్చెళ్తారు. మళ్ళీ సైడ్ కాలువలు తీయడానికి వస్తారు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఏ ఇంటి ముందు ఆ ఇంటి ముందే తీసి కుప్పలేసి వెళ్తారు. ఆ కుప్పలు ఎత్తటానికి రారు, అసలు ఇక ఎత్తటానికి రారు. ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ నిజం.
ఏ బజార్ చూసినా ఎక్కడ చూసినా అద్దుమానంగా ఉంటది. సరే, ఇదంతా తీసి పక్కన పెట్టండి. ఇంకోటి, అసలు ఇవన్నీ అంటే కొంతవరకు ఓకే. మనం తాగటానికి మున్సిపాలిటీ వాటర్ వస్తే మనం చాలా గొప్పగా అందరం ఇళ్లలో మున్సిపాలిటీ ట్యాపులు బిగించుకుంటాము. బోరు వాటర్ కనుక అయితే గిన్నెలు కడిగినా మురికి పోదని, లేకపోతే బట్టలు ఉతికినా మురికి పోదని, మనం స్నానాలు చేస్తున్నా కానీ నురగ రాదని. అదే మున్సిపాలిటీ వాటర్ కనుక అయితే మంచినీళ్ళు కదా, కొంచెం బాగుంటాయి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు మున్సిపాలిటీ ట్యాప్ అయితే బిగిస్తాం. ఆ వాటర్ తీసుకొచ్చే విధానం ఎలా ఉంటుందో తెలుసా? సైడ్ కాలువలోంచి పైప్ వేసి ఇంట్లో తీసుకొస్తారు. ఇది అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. అందరూ ఉంటుంది అక్కడే కదా, అందరికీ తెలిసిన విషయమే ఇది, నేను కొత్తగా ఏం చెప్పలేదు. కానీ సైడ్ కాలువలోంచి పైపులు వస్తున్నాయి, బానే ఉంది. ఈ సైడ్ కాలువలోంచి పైపులు వచ్చే చోట ఏదో ఒక చోట పైపుకి డ్యామేజ్ వచ్చింది. పైపుకి డ్యామేజ్ వస్తే దాన్ని వెంటనే వాళ్ళు రిపేర్ చేయరు. ఆ సైడ్ కాలువలో నీళ్లే మన ఇంట్లోకి వస్తాయి, ఆ సైడ్ కాలువలో నీళ్లే మనం తాగాలి. అసలు మంచి నీళ్లు అన్నది అసలు స్వచ్ఛమైన వాటర్ రావు, అదొకటి హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇంకొకటి, ఇక్కడ నేను ఆ డ్రైనేజీ వాటర్లో నుంచి పైపుకి ఏదన్నా డ్యామేజ్ వచ్చిందనుకోండి, ఆ డ్రైనేజీలో నీళ్ళే మనం తాగాలి అని చెప్తున్నాను కదా. ఇది నిజం. ఎందుకంటే ఒక ఇంట్లో మూడు సంవత్సరాల పాటు అదే డ్రైనేజీ వాటర్ పైపుల్లో అంటే మున్సిపాలిటీ వాటర్లో కలిసి ఇంట్లోకి వచ్చినాయి. మున్సిపాలిటీ పైపుల్లో కలిసి ఇంట్లోకి వస్తే అవే వాడుకోవాల్సి వచ్చింది మూడు సంవత్సరాలు. అంటే అవి వస్తని అని తెలిసి కూడా వాళ్ళు మోటార్ వేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఒక రోజు గత ఒక రోజున మంచి నీళ్ళు వస్తాయేమో, మంచి నీళ్ళు వస్తాయేమో, వాళ్ళు ఇంకా బాగు చేశారేమో, ఇంకా బాగు చేశారేమో అని. ఆ ఏరియా మొత్తం తెలుసు అందులో డ్రైనేజీ వాటర్ కలుస్తుంది అని. ఇది ఒక పది సంవత్సరాల క్రితం జరిగింది. మన వ్యవస్థ అన్నది ఇలా ఉంటది. మనకి రోడ్లు అన్నది నీట్గా ఉండవు. రోడ్డు రోడ్డు సైడ్ కూడా నీట్గా ఉండదు. ఎందుకంటే వేస్ట్ అంతా తీసుకెళ్లి అక్కడే వేస్తారు. ఇంట్లో పిల్లలు ఉంటే తీసుకెళ్లి అక్కడే కూర్చోబెడతారు. అసలు ఇక అసలు పట్టించుకునే వాళ్ళు ఉండరు, అడిగే వాళ్ళు ఉండరు. అసలు అసలు ముందు శుభ్రత అంటే ఏందో తెలవకుండా పోతుంది జనాలకి. వాళ్ళ ఇంట్లో బాగుంటే చాలు, బయట ఎట్టన్నా ఉన్నాయి అనుకుంటా ఉంటారు. ఆ నీళ్లు వచ్చే నీళ్లు అంటే మనం తాగే మంచి నీళ్లు కూడా ఎంత వరస్ట్గా వస్తున్నాయి అంటే, ఏ కృష్ణా నది మీద కన్నా ఇల్లు చూడండి, ఎక్కడన్నా చూడండి, ఆ కరకట్ల మీద ఇల్లు ఉంటాయి. ఆ ఇళ్లల్లో బాత్రూమ్లు ఎక్కడ ఉంటాయి, ఆ కట్ట మీదే ఉంటాయి. వాళ్ళది మొత్తం అందులోకే వస్తుంది, అదే వాటర్లోకి వస్తుంది. అవే తాగి బతుకుతున్నాం మనం. అదే అమెరికాలో కనుక అయితే అసలు ఆ చుట్టుపక్కల ఇల్లు కాదు కదా, ఆ చుట్టుపక్కల మనుషులు కూడా వెళ్ళటానికే ఉండదు అవకాశం. వాటర్ అంత నీట్గా వస్తాయి. మంచినీళ్ళు అంటే మంచినీళ్ళు లాగానే చూడాలి, అంతేగాని మంచినీళ్ళు అంటే గేదెలో దొల్లాడేయి, పందులు దొల్లాడేయి, లేకపోతే ఇంకా దాని గురించి చెప్తే మళ్ళీ ఇప్పుడు నన్ను ఇంకేమంటారో కూడా మీకు తెలియదు. కానీ అంత దరిద్రంగా మనకు నీళ్లు వస్తున్నాయి. అలాంటి నీళ్లు మనం తాగి బతుకుతున్నాం ఇండియాలో. ఇలాంటి వ్యవస్థలో బతుకుతున్నాం మనం. ఇదండి మన వీడియో. మనకి చాలా మంది కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్ గురించి కూడా నేను ఇంకా మళ్ళీ పెడతాను. ఎందుకంటే ఏ జిల్లాలో ఎలాంటి వాతావరణం ఉంది, ఎంత పరిశుభ్రంగా ఉంటుంది అన్నది కూడా కొంతమంది పాపం పెట్టారు. అవి కూడా చెప్తాను నేను. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.